నారాయణ నీకు నమస్కారము అని అన్నాడు. అది విన్నటువంటి శ్రీ మహావిష్ణువు నారదుడితో అంటూ ఉన్నాడు, నారద, నీ రాక కలిగినటువంటి కారణం ఏంటి చెప్పు, నీ కోరిక నెరవేరుస్తానన్నాడు. దానికి నారదుల వారు అడుగుతూ ఉన్నారు, ఓ లక్ష్మీ వల్లభ శ్రీమన్నారాయణ జగద్రక్షక, భూలోకంలో జనులు ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు, పాప కర్మల్ని అనుభవిస్తూ ఉన్నారు, వారి కష్టాలన్నీ కూడా కడతేరేటువంటి ఉపాయం ఏదైనా ఉంటే దయతో అనుగ్రహించు చెప్పి అనుగ్రహించమని చెప్పి అడిగితే దానికి శ్రీ మహావిష్ణువు అంటున్నాడు, నారద, లోకానుగ్రహ కాంక్షతో ఒక మంచి విషయాన్ని అడిగావు. ఇక్కడ స్వార్థం అనేటువంటిది లేదు, అందరూ కూడా బాగుండాలి, వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి అని కోరుకోవడమే లోకానుగ్రహ కాంక్ష. అందరూ బాగుండాలని అట్లా అందరూ తన గురించి తను కాకుండా ఇతరుల గురించి కోరుకోవడమే లోకానుగ్రహ కాంక్ష అంటారు దాన్ని. లోకానుగ్రహ కాంక్షతో నువ్వు ఒక విషయాన్ని అడిగావు, చాలా బాగున్నది. మానవులు దేని చేత సంసార బంధనాలని భ్రాంతిని వదిలి సుఖ సంతోషాలు పొందుతారో అట్టి సులభమైనటువంటి ఉపాయాన్ని చెప్తున్నా వినమన్నాడు. ఇది నీ అందరి వాత్సల్యంతో చెప్తూ ఉన్నాను. సత్యనారాయణుడు అంటే ఎవరో కాదు, నేనే కదా, నా యొక్క ప్రతిరూపమే కదా. కాబట్టి సత్యదేవుని ఆరాధించి భక్తి శ్రద్ధలతోటి, ఇక్కడ భక్తి శ్రద్ధ అనేటువంటిది ప్రతిసారి చెప్పడం జరుగుతుంది. భగవంతుడు ఎదురు కూర్చున్నా మీద పూజ అయిపోయిందా, పూజ చేసామా, వెళ్ళిపోయా అనేటువంటిది కాకుండా ఉన్న కొద్దిసేపు మీరు గంట సేపు కూర్చున్నారా, అర్ధగంట కూర్చున్నారా, 5 నిమిషాలు కూర్చున్నారా, భగవంతుడి యొక్క త్రికరణ శుద్ధిగా, త్రికరణాలు అంటే మనస వాచ కర్మణ, వీటిని త్రికరణాలు అంటారు. మనస్సులోను, వాచ పలికేటువంటి మాటల్లోనూ, కర్మణ ఆచరించేది కూడాను మూడు కూడా ఒకలాగే ఉండాలి. దీన్ని త్రికరణ శుద్ధి అంటారు. త్రికరణ శుద్ధిగా కనుక మనం చేసినట్టయితే భగవంతుడికి సంతృప్తికరమవుతుంది. కాబట్టి త్రికరణ శుద్ధిగా కనుక ఆచరించినట్టయితే సర్వసుఖాలు కూడా పొందుతారు అని చెప్పాడు. దానికి మహాప్రభు ఆ వ్రతాన్ని ఆచరించేది ఎట్లాగా, ఇంతకుముందు ఎవరైనా ఆచరించారా అని చెప్పనంటే దానికి చెప్తూ ఉన్నాడు భగవంతుడు, ఈ వ్రతం ప్రజల యొక్క కష్టాలని విచారాన్ని పోగొడుతుంది, ధనాన్ని ధాన్యాన్ని వృద్ధిని అందిస్తుంది, సౌభాగ్యకరమైనటువంటి సంతానాన్ని కూడా ఇస్తుంది, సర్వత్రా విజయాన్ని ప్రసాదిస్తుంది. మరి ఎప్పుడు చేయాలయ్యా ఇది? మాఘమాసంలో కానీ, వైశాఖ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, సంవత్సరంలో ఎప్పుడైనా కూడా దీన్ని వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే ఈ 3 నెలలు ఇంకా ప్రాధాన్యతగా చెప్పడం జరిగింది. అదృష్టవశాత్తు ఇప్పుడు వైశాఖ మాసం కావడం కూడా ఇంకా 2 రోజుల్లో వైశాఖ మాసం కూడా పోతుంది, వైశాఖం కలిసి వచ్చింది. లేదంటే ఏదైనా శుభదినంలో కూడా దీన్ని ఆచరించవచ్చు. అయితే నెల నెల ఈ వ్రతాన్ని ఆచరించేటువంటి వాళ్ళు, ఆచరించాలా అనుకున్నటువంటి వాళ్ళు ఎప్పుడు ఆచరించాలి? ఏకాదశ్యాయాం పూర్ణిమాయాం రవి సంక్రమణే నవాపి.
ఏకాదశి అనేటువంటిది ఆయనకి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి తిథి. సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తుంటాయి. పౌర్ణానికి ముందు 12, అమావాస్యకు ముందు 12 తిథులు వస్తూ ఉంటాయి. పౌర్ణానికి ముందు వచ్చేటువంటి ప్రతి ఏకాదశి ఆయనకి ప్రీతికరమైనటువంటిది. అందులో పౌర్ణానికి ముందు వచ్చేటువంటి ఏకాదశులు 12 ఆయనకి చాలా ప్రీతికరమైనటువంటి. ఆ 12 ఏకాదశుల్లో కూడా ఇంకా ప్రీతికరమైనటువంటివి భీష్మ ఏకాదశి మాఘమాసంలో వస్తుంది. తొలి ఏకాదశి రేపు ఆషాఢ మాసంలో వస్తుంది. అలాగే కార్తీక మాసంలో వస్తుంది చిలుక ఏకాదశి. ఆ తర్వాత వచ్చేసి ముక్కోటి ఏకాదశి పండగ నెలలో వస్తుంది. ఈ 4 అత్యంత ప్రీతికరమైన కాబట్టి ఏకాదశి పుణ్యతిథిలో ఆచరించవచ్చు. పూర్ణిమాయాం పౌర్ణమి పుణ్యతిథి నాడు ఆచరించడం కూడా ఉత్తమంగా చెప్పబడుతుంది. పౌర్ణమి ఎంచుకోవచ్చు. లేదా రవి సంక్రమణే అవాపి, రవి సంక్రమణ దినాలు రాసులు 12 ఉంటాయి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఒక్కొక్క రాశిలో సూర్యుడు ఒక్కొక్క నెలపాటు సంచరిస్తూ ఉంటాడు. ఆ రాశిలోకి ప్రవేశించేటువంటి రోజు ఏదైతే ఉందో దాన్ని రాశి సంక్రమణము అంటారు. ఇది అందరికీ అర్థం కాకపోయినా ఏకాదశులు పౌర్ణమాలు అర్థమవుతుంటాయి. కాకపోతే ఈ రాశి సంక్రమణం అర్థం కాదు. రెండు రాశి సంక్రమణాలు అందరికీ అర్థమవుతాయి. ధనస్సు అనబడేటువంటి రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు ధనుస్సు సంక్రమణము అంటారు. అదే పండగ నెలపెట్టడము అంటారు. మరొకటి మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు మకర సంక్రమణము అంటారు, మకర సంక్రాంతి అంటారు. అట రాశి సంక్రమణం ఏ రోజైతే జరుగుతుందో ఆ రోజు చేయడం ఉత్తమంగా చెబుతుంది. ఇది రెండు విధాలుగా ఆచరిస్తుంటారు. ఉదయాన్నే వ్రతాన్ని ఆచరించుకునేటువంటి విధానం అయితే, సాయంత్రం దాకా ఉపవాసం ఉండి ఇట్లా వ్రతం చేయాలని సంకల్పించుకున్నాను స్వామి అని చెప్పని అనుకుని సాయంకాలం దాకా ఉపవాసం ఉండి సూర్యాస్తమయం అయిన తర్వాత వ్రతాన్ని ఆచరించడం అనేటువంటిది మరొక విధానం. రెండు విధానాలు కూడా ఆచరించవచ్చు. ఏవం సంకల్ప్య మధ్యాగ్నే కృత మధ్యాగ్నియా సాయంకాలే పద్నాద యుద్ధే ఇవం నిశాముఖే. ఇలాగా పూజా ప్రదేశాన్నంతా కూడా శుద్ధి చేయాలి. ఆ తర్వాత వస్త్రాన్ని ఏర్పరచుకోవాలి. దాని మీద శ్వేత తండులాలు అంటే బియ్యాన్ని ఉంచుకోవాలి. దాని మీద బంగారము కానీ, వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ, అది కూడా శక్తి లేకపోతే మట్టితో చేయబడినటువంటి పాత్రనైనా సరే కలశంగా ఉంచుకోవాలి. దాన్నే వరుణ కలశం అని అంటారు. ఆ తర్వాత స్వామివారి యొక్క రూపుని బంగారం కానీ, లేకపోతే వెండితో కానీ, రాగితో కానీ స్వామివారి యొక్క ప్రతిమని ఏర్పరచుకోవాలి. దానికి పంచామృతాలతోటి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వీటితోటి పంచామృతాలతో అభిషేకం చేసి మండపంలో ఉంచుకోవాలి. అక్షర విఘ్నేశ పద్మజ విష్ణు మహాదేవశ్చ పార్వతీ ప్రప్రథమంగా విఘ్నేశ్వరుని పూజించుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవిని, ఆ తర్వాత విష్ణుమూర్తిని, శివుడిని, పార్వతిని, అట్లాగే ఆదిత్యాది నవగ్రహాలన్నింటినీ కూడా, అంటే సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతువు, ఇట్లా నవగ్రహాలన్నింటినీ కూడాను మనం ఆవాహన చేసుకొని పూజించుకోవాలి. దిక్పాలకుడు తూర్పు దిక్కుకు అధిపతి వచ్చేసి ఇంద్రుడు, ఆగ్నేయ దిక్కుకు అధిపతి అగ్నిదేవుడు, దక్షిణ దిక్కుకు అధిపతి యముడు, అలాగే నైరుతి దిక్కుకి నిరృతి, పశ్చిమ దిక్కుకు అధిపతి వచ్చేసి వరుణదేవుడు, వాయువ్య దిక్కుకు అధిపతి వాయుదేవుడు, ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు, ఈశాన్య దిక్కుకు అధిపతి ఈశానుడు అంటే ఈశ్వరుడు. ఇట్లా దిక్పాలకులందరినీ కూడా ఆవాహన చేసుకుని మేము ఈ వ్రతం చేసుకుంటున్నాం. మనం బంధుమిత్రాదులను ఎలా అయితే ఆహ్వానం చేసి పిలుచుకుంటున్నామో అలాగే ఈ కార్యక్రమానికి మీరు కూడా విచ్చేయండి. మనం అంతా కూడా మన జీవితం సాఫీగా సాగాలి అంటే ఈ నవగ్రహాల యొక్క ప్రభావం కూడా మన జీవితం మీద ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మీరు విచ్చేయండి అని చెప్పంటూ వాళ్ళకి వాటికి సంబంధించినటువంటి ఉపచారాలన్నీ కూడా చేసుకుని ఆ తర్వాత స్వామివారిని ఆవాహన చేసుకోవాలి. వీళ్ళందరినీ పిలుచుకున్న తర్వాత చిట్ట చివరిగా వచ్చేటువంటి ఆయన స్వామివారు. అగ్రత కలసే దేవం వరుణం పృథక్ చేతు. మొట్టమొదటగా వరుణ దేవుణ్ణి ఆవాహన చేసుకోవాలి కలశంలోకి. వీళ్ళందరికీ కూడా పూజ చేసేసుకోవాలి నవగ్రహాలకి. ఎవరు చేయొచ్చు? చతుర్వర్ణాన ఎవరైనా కూడా ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతోటి ఆచరించవచ్చు. బ్రాహ్మణులైనప్పుడు మంత్రపూర్వకంగానే ఆచరించవచ్చు, లేదా బ్రాహ్మణుని పిలుచుకొని మంత్రపూర్వకంగా ఆచరించుకోవచ్చు. లేదంటే అలా కాకపోయినా మనం నిత్యం ఇంట్లో పూజ ఎలా అయితే చేస్తున్నామో అలాగే తీసుకొచ్చి మీకు చేతనైన విధంలో స్వామిని పూజించుకోవచ్చు. మంత్రపూర్వకంగా పూజ చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో మంత్రం రాకపోయినా కూడాను అలా చేయటం చేసినా కూడా అదే ఫలితం వస్తుంది. మంత్రం వచ్చినటువంటి వాడు మంత్రం ప్రకారమే చేయాలి ఖచ్చితంగా. అదే మంత్రం రాదు అనుకున్నప్పుడు నిత్య పూజ మన ఇళ్లలో ఎలా అయితే పూజ చేసుకుంటామో ఆ విధంగానే స్వామివారు ఆరాధించుకున్నట్లయితే స్వామివారు అనుగ్రహిస్తారు. ఇక్కడ పూజ చేసే విధానము అనే దానికన్నా కూడా మన యొక్క భక్తి శ్రద్ధ అనేది మాత్రమే భగవంతుడు గమనిస్తూ ఉంటాడు. ఈ వ్రతానికి స్వామివారికి ప్రీతికరమైనటువంటి గోధుమ నూక, బెల్లము లేకపోతే పంచదార, అలాగే ఆవు నెయ్యి, ఆవు పాలు, అరటి పండ్లు ఇవన్నీ కూడా కలిపి ప్రసాదంగా చేసి స్వామివారికి నివేదన చేయాలి. ఆ తర్వాత అందరికీ కూడా వచ్చినటువంటి బంధుమిత్రాదులందరికీ కూడా ప్రసాదాన్ని అందించి స్వామివారి కృప కలిగినట్టుగా చూసుకోవాలి. ఇది ప్రథమాధ్యాయం సమాప్త. కళ్ళద్దుకొని కలసం దగ్గర ప్రథమాధ్యాయం సమాప్త. రమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, మాధవాయ నమః, ఓం గోవింద.